అందరికీ నమస్కారం ముఖ్యంగా నిన్న రేవంత్ రెడ్డి భావమర్ది భాగోతాన్ని పొద్దున్నే బయట పెడితే సాయంత్రానికి రేవంత్ రెడ్డి గారు నాకు నోటీస్ పంపారు నిన్న నోటీస్ కూడా ఎప్పుడు ఇచ్చారు నిన్న రాత్రి దాదాపు తొమ్మిది గంటల సమయంలో మా ఇంటి దగ్గర మా మెయిడ్కు నోటీస్ ఇచ్చి వెళ్ళారు నేను ఆ సమయంలో సిద్దిపేట నియోజకవర్గంలో నా ప్రజలతో వివిధ కార్యక్రమాల్లో పాల్గొన్నాను అయితే నిన్న రాత్రి తొమ్మిదింటికి నోటీస్ ఇచ్చి ఉదయాన్నే పదకొండు గంటలకు రమ్మన్నారు నేను హైదరాబాద్లో లేను అయినా కూడా రాత్రే హైదరాబాద్ చేరుకొని ఈరోజు ఇచ్చిన నోటీస్ మీద మేము హాజరు కావాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం ఎందుకంటే మాకు చట్టాన్ని గౌరవిస్తాం న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంది తప్పకుండా వెళ్తాం మేము ఏ తప్పు కూడా చేయలేదు అందువల్ల భయపడము ఈ రేవంత్ రెడ్డి తాటాకు చప్పులకు బెదిరే ప్రశ్నే ఉత్పన్నం కాదు ఎందుకంటే ఇలా రేవంత్ రెడ్డి మాకు తెలుసు నిన్న ఆయన బావమర్ది భాగవతాన్ని పొద్దున బయట పెడితే సాయంత్రానికి నోటీస్ పంపిండు ఆ భాగవతం మీద కనీసం ఒక్క మంత్రి గాని ప్రభుత్వం నుంచి స్పందన కూడా లేదు ఎందుకంటే మేము అన్ని ఆధారాలతో నిజాలు బయటపెట్టినాం కనుకనే ఆ సమాధానం లేక డైవర్షన్ టాక్టిక్స్ కోసం ఈ నోటీస్ పంపిండని అర్థమైతా ఉంది నిన్ననే చెప్పినాం మేము ఈ దండుపాలెం ముఠా రేవంత్ రెడ్డి కేబినెట్ ఏ రకంగా వాటాలు పంచుకోవడంలో తన్నుకుంటున్నారో అన్ని విషయాలు బయట పెట్టాం అంటే రాబోయేటువంటి మున్సిపల్ ఎన్నికల ముందు వీళ్ళ అవినీతి బయటపడుతుందని వీళ్ళ అవినీతి బట్టబయలైతుందని వీళ్ళ బండారం బయటపడ్డదని ఒక డైవర్షన్ టాక్టిక్స్ కు ఇలా రేవంత్ రెడ్డి గారు మాకు నోటీస్ ఇచ్చారు సరే ఈ నోటీసులు మాకు కొత్త కాదు తెలంగాణ ఉద్యమంలో ఆనాటి సమైక్యవాద ప్రభుత్వాలు ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని మా మీద రకరకాల ఇబ్బందులు పెట్టినా కేసీఆర్ గారి నాయకత్వంలో మేము పోరాడినటువంటి ఒక కార్యకర్తలు ఉద్యమకారులం ఈ ఆ గత సమైక్యవాళ్ళలో అనేక సార్లు మమ్మల్ని అరెస్ట్ చేశారు అనేక వందల కేసులు పెట్టినారు ఆ రోజే మేము భయపడలేదు ఇవాళ నువ్వు ఎందుకు నోటీస్ ఇచ్చినావు నాకు మేము ఏమడిగినాం నీ ఆరు గ్యారంటీల సంగతి ఏంది అని అడిగినాం నువ్వు బాండ్ పేపర్ మీద రాసిచ్చిన మహిళలకు మహాలక్ష్మి రెండు వేల ఐదు వందలు ఎప్పుడు ఇస్తావు అని అడుగుతా ఉన్నాం నువ్వు అవ్వ తాతలకు నాలుగు వేల పెన్షన్ ఎప్పుడు ఇస్తావు అని అడుగుతా ఉన్నాం నీ యొక్క అక్రమాలు నీ బొగ్గు కుంభకోణము నీ పవర్ కుంభకోణము నీ హిల్ టీపీ ఇండస్ట్రీస్ కుంభకోణము నీ భూ కుంభకోణాలు అసెంబ్లీ వేదికగా ప్రజా వేదికగా ఎప్పటికప్పుడు నేను ప్రశ్నిస్తా ఉన్నాం సో నీ కుంభకోణాలు బయటపడుతున్నాయి నీ వాటాల పంచాయతీలు స్వయంగా మంత్రులే ఒకరి మీద ఒకరు బయట పెట్టుకుంటుంటే నీ పరువు పోతుందని నీ వాటాల విషయం ప్రజలకు అర్థమవుతుందని డైవర్షన్ కోసం ఈ నోటీసులు ఇస్తున్నావు మాకు తెలియదా ఇవాళ కృష్ణ కృష్ణా నీళ్లను ఆంధ్రా అదే అదేవిధంగా గోదావరి నీళ్లను ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గోదావరి నీళ్లను మళ్లించి మరి బనకచెర్లకు నల్లమల్ల సాగర్ తీసుకపోతుంటే నీ చేతగాని తనాన్ని ఎప్పటికప్పుడు నిలదీసింది బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నించింది బీఆర్ఎస్ పార్టీ నీ యొక్క బండారాన్ని బయట పెట్టింది బీఆర్ఎస్ పార్టీ సో నువ్వు అచేతనం అయిపోయినా నీదంతా బయటపడిపోతా ఉంది కనుక ఈ డైవర్షన్ టాక్టిక్స్ చేస్తున్నావు మాకు తెలియదా నువ్వు ఎన్నికలకు ఎన్నికలకు ఈ డ్రామాలు ఆడుతుంటావు పంచాయతీ ఎన్నికల ముందు అప్పుడేమో మా కేటీఆర్ గారికి నోటీస్ ఇస్తావు ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలకు రేపో మాపో నోటిఫికేషన్ వస్తుంది కనుక మాకు నోటీస్ ఇస్తా ఉన్నావు నీ నీ సంగతి తెలివద్ది ఏముంది మొన్న పంచాయతీ ఎన్నికల ముందేమో రైతు బంద్ వేసినావు ఇప్పుడు యాసంగి పంటకు ఎందుకు రైతు బంద్ వేస్తలేవు పంచాయతీ ఎన్నికలు లేవు కేసీఆర్ గారు ఎప్పుడైనా డిసెంబర్ నుంచే రైతు బంద్ స్టార్ట్ చేసిండు జనవరి అయిపోయినా రైతు బంధు పట్టలేదు పంచాయతీ ఎన్నికల ముందేమో బతుకమ్మ సీరల్ ఇచ్చినావు మహిళలకు వడ్డీ లేని రుణం ఇచ్చినావు రైతు బంద్ ఇచ్చినావు ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు వచ్చినాయి ఊర్లు నిలిచిపెట్టిండు రైతు బంధు ఎగ్గొట్టిండు ఇప్పుడు ఇయాలట్ నుంచి పట్టణాల్లో బతుకమ్మ చీరలు వస్తారట ఈ నుంచి పట్టణాల్లో మహిళలకు రుణం ఇస్తారట ఇక ఇవాళ మాకు ఈ నోటీస్ ఇచ్చి మమ్మల్ని ఎంగేజ్ చేసే ప్రయత్నం అంటే పొలిటికల్ గా బీఆర్ఎస్ పార్టీ త్రెట్ గా ఆయన ఫీల్ అవుతా ఉన్నాడు పంచాయతీ ఎన్నికల్లో రేవంత్ రెడ్డి అంచనాలు తప్పినాయి నలభై శాతం సర్పంచులు గెలిచి బీఆర్ఎస్ పార్టీ అద్భుతమైన విజయాన్ని సాధించింది దాంతో ఆయనకు దిమ్మ తిరిగిపోయింది ఈ మున్సిపల్ ఎన్నికల్లో కూడా మళ్లీ బీఆర్ఎస్ పార్టీ బలమైనటువంటి ప్రత్యర్థిగా ఉంది కనుక ఈ డ్రామాలన్నీ షురు చేసిండు చీరలు వంచి ఎన్నికలు వచ్చినాయి కనుక చీరలు వంచా వడ్డీ లేని రుణం పంచుతా అని డ్రామాలు స్టార్ట్ చేసిండు మాకు ఈ నోటీస్ ఇచ్చి ఫోన్ ట్యాపింగ్ కేసులో ఏదో ఉంది అనేటువంటి ఒక క్రైమ్ సినిమా సీరియల్ లెక్క నడుపుతా ఉన్నాడు రెండేళ్ళ నుంచి డ్రామాలు ఆడుతున్నావు ఆల్రెడీ నువ్వు గతంలో నా మీద ఫోన్ ట్యాపింగ్ కేసు పెడితే హైకోర్టు కొట్టేసింది సుప్రీం కోర్టు కూడా కొట్టేసింది నీ చెంప చెల్లుమనే విధంగా తీర్పు ఇచ్చింది నువ్వు పెద్ద పెద్ద అడ్వకేట్లను రాష్ట్ర ప్రభుత్వ డబ్బులను కోట్లాది రూపాయల డబ్బులు ఖర్చు పెట్టి పెద్ద పెద్ద పెట్టినావు పెట్టినా మీద ఎంత పెద్ద న్యాయవాదులం పెట్టినా న్యాయం నా వైపు ఉంది గనక మేం తప్పు చేయలేదు ధర్మం మా వైపు ఉంది గనక హైకోర్టులో గెలిచాం సుప్రీంకోర్టు కూడా నీ చెంప చెల్లుమనే విధంగా నువ్వు స్పెషల్ లీవ్ పిటిషన్ వేస్తే కూడా కొట్టివేసింది న్యాయం నిలబడ్డది ధర్మం నిలబడ్డది అయినా నువ్వు సుప్రీం పిలుస్తున్నావు సుప్రీంకోర్టే ఇంకా మళ్ళీ పిలుసు డ్రామా ఏంది డ్రామా ఎన్ని రోజులు ఈ డ్రామా నడుపుతావు రెండు సంవత్సరాలు దాటిపోయింది అంటే ఒక కంటిన్యూస్ గా ప్రజల్ని ఎంగేజ్ చేయాలని మీడియాను డైవర్షన్ చేయాలని ప్రజల అటెన్షన్ డైవర్షన్ చేయాలని నువ్వు ఎంత డైవర్షన్ చేసినా నీ బొగ్గు కుంభకోణం గురించి నిలదీస్తూనే ఉంటాం నువ్వు ఆంధ్రాకు అమ్ముడు పోయిన విధానాన్ని నిలదీస్తూనే ఉంటాం ఎల్టీపీ పాలసీ ఇండస్ట్రీ కుంభకోణం గురించి నిలదీస్తూనే ఉంటాం నీ పవర్ స్కామ్ గురించి నిలదీస్తూనే ఉంటాం నీ యొక్క అవినీతి భాగవతాలు అన్ని కూడా బయట పెడుతూనే ఉంటాం ఆరు గ్యారంటీల కోసం తెలంగాణ ప్రజల పక్షాన నిన్ను ప్రశ్నిస్తూనే ఉంటాం నిలదీస్తూనే ఉంటాం నేను ఈ రోజు బిజెపి కిషన్ రెడ్డి గారికి కూడా ఒక లేఖ రాస్తా ఉన్నా కిషన్ రెడ్డి గారు మీరే కేంద్ర బొగ్గు శాఖ మంత్రి సింగరేణిలో నలభై తొమ్మిది శాతం కేంద్ర ప్రభుత్వానికి వాటా ఉంది సింగరేణిలో జరిగిన అవినీతి కుంభకోణాల గురించి నిన్న మీడియా సాక్షిగా బయట పెట్టినా ఈ రోజు నీకు కూడా లెటర్ రాస్తా ఉన్నా నువ్వు ఒకవేళ రేవంత్ రెడ్డితో కుమ్మక్కు కాకపోతే వెంటనే సిబిఐ విచారణకు నువ్వు చెయ్య ఆదేశించాలని చెప్పి కిషన్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తూ ఐఎమ్ రైటింగ్ ఏ ఓపెన్ లెటర్ టు కిషన్ రెడ్డి కిషన్ రెడ్డి గారు నేను అన్ని ఆధారాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా రేవంత్ రెడ్డి బావు మరిదే ఈ యొక్క కుంభకోణాన్ని ఎట్లా నడిపాడు ఎట్లా ఈ టెండర్లన్నీ రింగు చేశాడు మరి కోల్ ఇండియాలో గానీ అదేవిధంగా వెస్టర్న్ కోల్ ఫీల్డ్స్ లో గాని గతంలో సింగరేణి లో ఎప్పుడైనా మైనస్ టెన్ నుంచి మైనస్ ట్వంటీ టెండర్లు పోతుండే ఈ సైట్ విజిట్ సర్టిఫికెట్ పెట్టిన తర్వాత మరి ఎవరెవరు టెండర్లు వేస్తున్నారో తెలిసి రేవంత్ రెడ్డి బావమరిది ఆ కాంట్రాక్టర్లను బెదిరించి వాళ్ళు ఏ రకంగా ప్లస్ టెండర్లు ఆయన పొందిండు టెండర్ ఆయన ఎవరనుకుంటే వాళ్ళకి టెండర్ వస్తుంది ఎవరనుకుంటే వాళ్ళకి సైట్ విజిట్ సర్టిఫికెట్ వస్తుంది నైనీ బ్లాక్ ఒక్కటే రద్దు చేయడం కాదు ఈ టెండర్లు రద్దు చేయాలి దీని మీద సిబిఐ విచారణ జరపాలని నేను నిన్న డిమాండ్ చేసిన ఇలా వ్రాతపూర్వకంగా కూడా కిషన్ రెడ్డి గారికి ఐఎమ్ రైటింగ్ ఏ ఓపెన్ లెటర్ దీని మీద వెంటనే బీజేపీ స్పందించాలని నిజానిజాలు బయటకు తీయాలని ఈ దొంగల్ని అరెస్ట్ చేయాలని ఈ అవినీతి సొమ్మును కక్కించాలని ఈ రాష్ట్రానికి సింగరేణి కార్మికులకు జరుగుతున్న నష్టాన్ని మరి బయటకు తీయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఎందుకంటే సింగరేణి డబ్బుతో రేవంత్ రెడ్డి ఫుట్బాల్ ఆడుతున్నాడు వందల కోట్ల రూపాయల సింగరేణి డబ్బులను తన షోకుల కోసం ఖర్చు పెడుతుంటే ఎందుకు కిషన్ రెడ్డి గారు మౌనంగా ఉంటున్నారు ఎందుకు బీజేపీ మౌనంగా ఉంటుందని కూడా నేను ప్రశ్నిస్తా ఉన్నా అన్ని బయటకు రావాలంటే సిబిఐ విచారణ జరపాలని డిమాండ్ చేస్తున్నాం సో మేము తప్పు చేయలేదు నిన్న రాత్రి నోటీస్ ఇచ్చినా రాత్రే హైదరాబాద్కు వచ్చినాం ఈ రోజు న్యాయ వ్యవస్థ మీద గౌరవం ఉంది చట్టాన్ని గౌరవిస్తాం కనుక వారు చెప్పిన సమయం ప్రకారం మేము హాజరవుతున్నాం సమయం తీసుకునే అవకాశం ఉంది కానీ మేము తప్పు చేయలేదు మేము భయపడాల్సిన అవసరం లేదు ఏ రకంగా కూడా ఈ కేసుతో మాకు సంబంధం లేదు ఇది ఒక అక్రమ కేసు కేవలం బురద జల్లాలని రాజకీయాలను డైవర్ట్ చేయాలని అటెన్షన్ డైవర్టన్ కోసం రేవంత్ రెడ్డి ఆడుతున్న ఒక సిల్లి డ్రామా ఇది రేవంత్ రెడ్డి రాజకీయాల కోసం చేస్తున్నటువంటి ఒక డ్రామా సీరియల్ లాంటిదే తప్ప ఇందులో ఎక్కడ కూడా నిజం లేదు అందువల్ల మేము ఎక్కడ భయపడం ఎన్ని సార్లు పిలిచినా వెళ్తాం ఎక్కడికైనా వెళ్తాం ఇప్పటికే హైకోర్టు సుప్రీంకోర్టు ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో రేవంత్ రెడ్డి నన్ను ఇన్వాల్వ్ చేయాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా హైకోర్టు కొట్టేసింది సుప్రీంకోర్టు కొట్టేసింది మళ్ళీ కొత్త డ్రామా పెట్టింది మాకు తెలుసు కేటీఆర్ గారిని ఎట్లా ఇబ్బంది పెట్టిందో మాకు తెలుసు మా నాయకులందరినీ కూడా ఏ రకంగా ఇబ్బంది పెట్టినారో తెలుసు నన్ను కూడా దాంట్లో భాగంగానే ఇబ్బంది పెడుతున్నావు మీరెంత ఇబ్బంది పెట్టినా ఉద్యమించిన వాళ్ళం తెలంగాణ సాధించిన వాళ్ళం ఈ తెలంగాణ ప్రజలకు అన్యాయం జరిగితే మేము ఊరుకోము ఈ తెలంగాణ ప్రజల పక్షాన నిన్ను ప్రశ్నిస్తూనే ఉంటాం తెలంగాణ ప్రజలకు నువ్వు ఇచ్చిన హామీలు అవలేదాకా నిన్ను ప్రశ్నిస్తూనే ఉంటాం మీ అవినీతి కుంభకోణాలు బయట పెడుతూనే ఉంటాం నిన్ను వదిలిపెట్టే ప్రశ్నే లేదు మాకు తెలుసు రేవంత్ రెడ్డి మూడు రోజుల కిందనే ఈ స్క్రిప్ట్ వేసిపోయిండు ఆయన వరుసగా నోటీసులు ఇవ్వాలని ఆయన స్విట్జర్లాండ్ లో ఆయన అమెరికాలో తిరిగి వచ్చేదాకా ఈ సినిమా నడపాలి ఈ నోటీసులు ఇవ్వాలి వరుసగా నోటీసులు ఇవ్వాలి రాజకీయాలు ఆయన ఉంటలేడు గనుక దీని చుట్టూ తిప్పాలి బీఆర్ఎస్ నాయకులు అందరూ మున్సిపల్ ఎన్నికల మీద దృష్టి పెట్టకుండా అటెన్షన్ డైవర్షన్ సంగారెడ్డిలో ఒక ఎమ్మెల్యే మొన్ననే చెప్పిండు మేము ఉమ్మడి మెదక్ జిల్లాలో కష్టపడి పనిచేస్తే ఒక ఆయన చెప్పిండు మొన్ననే ఇక నేను మళ్ళీ పోటీ చేయా ఇక నేను మళ్ళీ ఓటు అడగా అని మా దెబ్బ కొట్టే మొన్న ఒక నాయకుడు చెప్పిండు రేపు కూడా నువ్వు ఎన్ని డ్రామాలు చేసినా ఖచ్చితంగా మెజారిటీ మున్సిపాలిటీలు గెలుస్తాం ప్రజలతో ఉంటాం ప్రజల చేత తప్పకుండా ప్రజలే నీకు బుద్ధి చెప్తారు మేము మాట్లాడుతున్నది నీ అవినీతి మీద బయట పెట్టినా దాని మీద సమాధానం చెప్పు నీ ఆరు గ్యారంటీల గురించి అడుగుతున్నాం దాని మీదే సమాధానం చెప్పు లేని సంబంధం లేని కేసుల్లో మమ్మల్ని పిలిచి ఈ డ్రామా ఆడుతున్నాం ఆడు ఎంతకాలం ఆడటా నీకు సమయం దగ్గర దగ్గరబడ్డది ప్రజలే తగిన గుణపాఠం చెప్తారు తప్పకుండా మేము న్యాయపరంగా ఎలాంటి అవకాశాలు ఉన్నాయో న్యాయపరంగానే ఈ కేసును మేము ఎదుర్కొంటాం హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్